Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మీకు వినిపిస్తున్న కథ అంటూ ముట్టు. ఈ కథని ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి జూపాక సుభద్ర గారు రచించారు. వరంగల్ జిల్లా దామరంచపల్లి వీరి స్వస్థలం. కాకతీయ యూనివర్సిటీలో ఎంఏ చేశారు. సెక్రటేరియట్లో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా చేస్తున్నారు. సచివాలయ సేతన సారస్వత వేదిక స్థాపన సభ్యులుగా ఉన్నారు. అట్టడుగు సమూహాల వేదనే నా కథా వస్తువులు అంటారు వీరు. దళితుల సాంస్కృతిక అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన పోరాట రచయిత్రి జూపాక సుభద్ర గారు. వీరింతవరకు అయ్యయ్యో దమ్మక్క, తెలంగాణి అనే రెండు కవితా సంపుటాలు వెలువరించారు. రాయక్క మాన్యం, రిజర్వేషన్ భోగి అనే రెండు కథా సంపుటాలను వెలువరించారు. అనేక కథ, కవిత సంకలనాలకు సంపాదకత్వం వహించారు. వీరు రాసిన ఈ అంటూ ముట్టు కథ ఆంధ్రజ్యోతి ఆదివారం అనుబంధంలో ప్రచురితం అయింది. కథా శీర్షిక అంటూ ముట్టు, రచన జూపాక సుభద్ర, వినిపిస్తున్నది రోహిణి వంజారి. అరే పోరగాండ్లు లేవుర్రా, జీనా, వీరమ్మ లేండ్రి బిడ్డ, ఏడైతంది, రాత్రి జల్దీ పండుకోండ్రా అంటే ఓ మానంగా పండరు. పొద్దుపోయేదాకా టీవీలనే ముఖాలు పెడతారు. ఇట్లా కాదని టీవీ తీసేస్తే సెల్లులకు తగులుకుంటరి, ఏం చేయాలా అని కిచెన్లకు నసుక్కుంటా వచ్చింది కోమల. కోమల గవర్నమెంట్ ఆఫీసులో యూడీసీ క్లర్కు. ఆఫీసుకు ఉరుకుడు ఇంటికి ఉరికొచ్చినట్లే ఉంటుంది. చేతికి మూతికి ఇంత తీరది. టైమును లెక్క ప్రకారం కొలిచినట్లే వాడుకుంటుంది. ఇట్లా టైముకు అన్నీ సవరించుకుంటేనే బచాయిస్తాం నా అసొంటి ఉద్యోగస్తులం, లేకుంటే ఆగమే అంటది. పొద్దుగాల లేవంగానే మిషన్ చేసినట్లే చేస్తుంది. గడియారం ముళ్ళుతోని పోటీపడి ఇంట్లా ఆఫీస్లా పనిచేస్తుంది. ఫైళ్ళు కేసులు లేకుంటే, ఆఫీసర్ రాకుంటే కొంచెమైనా పురుసత్ దొరికేది ఆఫీస్లోనే. పొద్దుగాల ఇట్లా కొంచెం సడ్డమాలిన పనుల్ని నిమ్మలంగా చేసిన సడన్గా దోస్తులో చుట్టాలో ఊడిపడ్డా ఒక్క గంట కాదు ఒక్క నిమిషం అటుటైనా ఆఫీసు స్పెషల్ బస్సు మిస్ అవుతుంది. 2-3 బస్సులు మారేటళ్లకు అటెండెన్స్ రిజిస్టర్ మిస్. ఆ రోజంతా కోమల మూడంతా మిస్సు. నెలల 3 లేట్లయితే ఒక సిఎల్ కట్టు. ఏడాదికి గవర్నమెంట్ ఇచ్చే 15 సిఎల్స్ జాగ్రత్తగా ఏడాదంతా కాపాడుకుంటుంది కోమల. ఎంతో ప్రాణం మీదికి వచ్చే పనులున్నప్పుడు తప్ప ఏ సెలవులు పెట్టది.
పిల్లగాండ్లకు బాగలేనప్పుడు, ఊర్లో చాలా దగ్గరలో పెళ్ళిళ్ళైనప్పుడు, ఖాసా చుట్టాలు కాలం చేసినప్పుడు మాత్రమే సిఎల్స్ వాడుకుంటది. టైమును సెలవుల్ని పొదుపుగా వాడుకొనుడు గవర్నమెంట్లా పనిచేసే ఉద్యోగినులకు తెలిసినంత వేరేటోళ్లకు ఎవ్వరికీ తెలియదు. అందుకే లేవంగానే పనులు దబ్బదబ్బా చేసుకుని 9:30 కల్లా బస్ స్టాప్లో పడుతుంది. 6 నూరైనా 100 ఆరైనా మిన్న విరిగి మీద పడ్డా, ఉరుములు ఉరిమినా, భూమి ఆకాశాలు తలకిందులైన ఆఫీసు స్పెషల్ బస్సు కోసం బస్ స్టాప్లో ఉండాల్సిందే కోమలి. కోమలనే కాదు, ఉద్యోగం చేసే ఆడోళ్ళందరూ ఇట్లనే ఉంటారు. రోజు 6ంటికే లేచి కోమల ఇవాళ 5ంటికే లేచేసింది. కోర్టుకు పోయే డ్యూటీ ఉన్నదని. ఇల్లు ఊడుచుకుని తుడుచుకుని గిన్నెలు తోముకుంటా, పొయ్యి మీద పాలు కాసుకుంటా, మధ్య మధ్యన పిల్లల్ని అలర్ట్ చేసుకుంటా పనులన్నీ చేసుకున్నది. ఇట్లా ఊడ్సి బాసన్లు దోమనికి పని చేసేటోళ్ళని పెట్టుకున్నది. కానీ కోమల కులం తెల్వంగానే మానేస్తుండే. ఊకూకే గోసవడలేక పనులను పెట్టుకునుడే బంద్ చేసింది. ఏముంది, ఇదో పనైనా, చిన్నప్పటి కాడ్నుంచి పని చేసుకుని బతికినోళ్ళమేనాయే. ఈ సిటీలల్లా నీళ్లు ఎత్తుకొచ్చునుడున్నదా, పెండెత్తుకొచ్చునుడున్నదా, బట్టలు ఉతుకుడున్నదా, అలుకులా పూతలా? నీళ్లు ఇంట్లోనేనాయే. ఇంటి ముందట మట్టి నేలున్నదా అలకనికి, బట్టలకు మిషనేనాయే. 2 రూములు, ఒక హాలు, కిచెను. ఊడ్చుకుని తూడ్చుకొనుడు, 4 గిన్నెలు తోముకొనుడు పెద్ద బిషాదమా అనే కోమల ఒక్క సిద్ధం చేసుకున్నది. కుక్కర్లని బియ్యం, కూరగాయ ముక్కలు, పప్పు పెట్టి పొయ్యి మీదకి ఎక్కించి పిల్లగాండ్లను ముఖాలైనాయా, స్నానాలైనాయరా, టైం అయితుంది కానియుండ్రి అని వాళ్లను తరివెట్టింది. బిడ్డకు కొడుకు క్రాఫ్ దువ్వింది. బిడ్డకు రోజు జడలేసే పని లేకుండా క్రాఫ్ చేయించింది. పిల్లలకు టిఫిన్ తినబెట్టి బాక్సులు కట్టించి బడికి దొలిచినాక వానగొట్టి ఎలిసినట్లయితది కోమలకు. ఇక వాళ్ళ పనైనాక తన పని ముందట పడుతుంది. నిమ్మలంగా జరసేపు కూసునే ముచ్చటే ఉండదు. ఆగ మేఘాల మీద తయారై ఉరుకుతుంది. రోజు పొద్దుటి టైంకి ఇట్లా ఉరుకులు పరుగులు ఉండే కోమలకు ఈరోజు ఆఫీస్ కంటే గంట ముందుగాలే పోయే కోర్టు పని పడింది. కోర్టుకు ఫైల్ పట్టుకుని 9:30కే ఉండాలేనని డిపార్ట్మెంట్ జీపీ ఆర్డర్ వేసిండు. వీళ్ళకేంది, పెళ్ళాలు వండి పెడితే తినొచ్చేటోళ్ళు. నా తీరు ఇట్లా అందరికీ వండి పెడితే తెలుస్తుంది.
చూడు చూడమని మా రాజేష్ కూడా ఇంట్లో లేకపాయే, ఊరికి బాయే. ఇయాలనే అన్నీ కూడుకున్నాయి. లెక్కకైతే కోర్టు ఫైల్ పట్టుకుని మా ఆఫీసరే పోవాలి. కానీ మా ఆఫీసర్ భార్య ముట్టయిందట, మూల కూసున్నదట. ఇంట్లో వండుడు ఆమెకు అన్ని దూరం నుంచి అందించి సగబెట్టి వచ్చేటాలకు చాలా లేట్ అవుతుందట. అందుకే నన్ను ఫైల్ పట్టుకుని కోర్టుకి పొమ్మన్నాడు. ఏందో కాలం మారిందంటారు. ఏం మారింది? ఇంత చదువులు చదువుకొని ఆఫీసరీ కూడా పెండ్లాన్ని మూలకు కూసుండబెడతాడేంది అనుకునేది కొత్తలో. అదేంది సారు ఈ కాలంలో కూడా మూలకు కూసుండబెట్టుడేంది సారు అంటే, మా కులాచారం మేడం, ఎట్లా పోతాయి, అదంతే, ముట్టు ముట్టే మాయిల మాయిలే, మీ కులాలల్లా పాటించరు, మా కులాల్లో కూసోకుంటే అపచారమే. ఆ టైంలోనైనా ఆడవాళ్ళు హాయిగా రెస్ట్ తీసుకోవడానికి పెట్టి ఉంటారు. 365 రోజులు ఆడవాళ్ళు పని చేస్తూనే ఉంటారు కదా, నెలకు 5 రోజులు అలా రెస్ట్ ఇస్తే ఆమెకి మంచిదే, ఇంకా కుటుంబం కోసం రెట్టించి పనిచేస్తుంది కదా, అందుకే పెద్దవాళ్ళు అలా పెట్టి ఉంటారు అని ఓమని దీర్ఘాలు తీసి తీసి నసబెట్టిండు. మా పెద్దోళ్ళు కాదు మీ పెద్దోళ్ళు, థూ, ఇంకా మీ ఆడోళ్లను మూలకి గుసబెట్టి దూరం ఉంచి ముట్టని మైలని ఏంది చదువుకొని ఏం ఫాయిదా మీ చదువులు సావా, రెస్టు అంటుండ్రు. మరి ఈ ముట్టు అంటూ మూలకు దోలుడేంది? మనిషి పుట్టేదే మీరు దూరం కొట్టే గా మాయల నుంచి, మురికి ముట్టు నుంచి అని గట్టిగా ఒర్రి ఒర్రి చెప్పాలని వాదించాలని ఉంటది కోమలికి. కానీ బాసు మతిలో పెట్టుకుని ఏమేమి సతాయిస్తాడనని సరే సార్ అని బాస్కి చెప్పినట్లు కోర్టుకు ఫైల్తో హాజరయ్యే డ్యూటీని నెత్తికెత్తుకుంది కోమల. గిట్ల ఆఫీస్లో కూడా మగ ఉద్యోగులు పనులని ఆడవాళ్ళకి అప్పచెప్పి ఆడోళ్ళేం పని చేయరు, సింప్లీ సిట్టింగ్ మంత్లీ గెట్టింగ్ అని బ్లేములు. ఇంకా చిన్న కులాల ఆడోళ్ళనైతే ఇంకా లోకువ అని మనసులో తిట్టుకుంటా వంట రూమ్ అంతా సరిది సాపు చేసి స్నానానికి పోతుంటే ఆంటీ అనే పిలుపుతో తలుపు కొట్టిన ఆవాజ్. వావో అసలే కోర్టు కేసు, ఊరి నుంచా ఇంకేమన్నానా అని గుండె దడదడతోని తలుపు తీస్తే పక్కింటి దివ్య నూనె సీసా దువ్వెన రిబ్బన్లతోని లోపటికొచ్చి మమ్మీకి మంతు అని కూసున్నది జడలిప్పుకుంటా. అబ్బా దివ్య, ఇవాళ నాకు టైం లేదు బిడ్డ, కోర్టుకు పోవాలా, ఈ పూటకు వేరే వాళ్ళతోని జడలేపించుకో అన్నది కోమల బతిమలాడుతున్నట్లు. వేరే వాళ్ళ దగ్గరికి పోను, మమ్మీకి మందొచ్చినప్పుడు జడలు మీరే వేస్తారు కదా, ఎంతలోకి వేస్తారంటే పై పైన స్పీడ్గా దువ్వి వేసేయండి, నూనె పెట్టొద్దులే అని మూతి ముడిసింది గావురంగా. సరే తీ, పొల్లను నారాజ్ చేసుడెందుకు, ఈ పూటకు టిఫిన్ తినకుంటే గేమవుతుంది.
గా టైంలో దాన్ని జడలేస్తా అని సర్ది పెట్టుకుని సరే కూసో అని దువ్వెన తీసుకుని జడలేయనీకి దివ్యను ముందట కూసోబెట్టుకుంది కోమల. దివ్య కోమల ఇంటి పక్కల ఉండే నీరజ బిడ్డ. నీరజ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేస్తుంది. బాగా చదువుకున్నది. పక్క పక్క ఇండ్లు. బస్సులో, ఆటోలో, మార్కెట్లో కలుసుకునుడుతోని మాటలతోని వీళ్ళ ఇద్దరి పిల్లలు కలిసి ఆడుకొనుడుతోని జర దోస్తాని కుదిరింది కోమలకు నీరజకి. దోస్తాని ఇలాకనే ప్రతి నెల 4 రోజులు దివ్యకు జడలేసుడు కోమలకు తప్పది. నీరజకైతే ఈ 4 రోజులు ఇంటి పని ఉండది. నెలముట్టు రాగానే హాల్లో ఓ మూలకు సాప, మెత్త, నీళ్ల చెంబుతోని రెస్ట్గా ఏ పని లేకుండా పురుసత్తుగా ఉంటది. ఇంట్లో ఏది ముట్టుకొనియరు, అంటుకొనియరు. నీరజ మొగుడు కూడా ఉద్యోగే. నెలకి 4 రోజులు నీరజకు కాఫీ టిఫిన్లు చేసి పెడతాడు. పిల్లలను తయారు చేసి బడికి తోలుడు, స్నానానికి బట్టలు ఇవ్వడము ఇట్లా అన్నీ సౌరిస్తాడు. నీరజ మంచిగా ఏ పనులు చేయకుండా ఇష్టమైన పుస్తకాలు చదువుకుంటా, టీవీ చూసుకుంటా, పిల్లలకి దూరం నుంచే హోంవర్క్ చేయిస్తుంది. ఈ 4 రోజులు ఏ బాధల బందీ లేకుండా ఉంటుంది. నీరజ మొగనికి పిల్లల్ని సమాలిచ్చుడు, వంట చేసుడు, టిఫిన్ చేసుడు, అందరి బాక్సులు సర్దుడు చేస్తాడు గాని బిడ్డకు జడలేసుడు రాదు. నాకు చేతగాదే, పక్క వాళ్లతో వేయించుకోవే అని గదుమాయిస్తే కోమల ఇంటికొస్తుంది 12 ఏళ్ల దివ్య. నీరజ కోమల దోస్తులైనట్లు వాళ్ళ పిల్లలు కూడా ఒకరికొకరు దోస్తులైనరు. దోస్తానితోనే టైం లేకున్నా కొన్ని పనుల్ని పక్కన పెట్టి ఎట్లనో అట్లా టైం చేసుకుని నెలకు 4 రోజులు నీరజ బిడ్డకు జడలేస్తుంది కోమల. నీరజ, నీ పని బాగున్నది, నెలకి 4 రోజులు అంటరాని మనిషిలోగా దూరం ఉంచినా నీకు ఫుల్ పురుసత్తు అని కోమలంటది. ఆ ఏం పురుసత్తు కోమల, పనులన్నీ పెండింగ్ పడతాయి, పిల్లల గోల, ఇంకో దిక్కు మా ఆయన గారు ఆ ఒక్క 4 రోజులకు 40 యుద్ధాలు తిట్టుకుంటూ గొణుక్కుంటూ అరుసుకుంటా కరుసుకుంటా చేస్తాడు. అబ్బా, మూడొచ్చినప్పుడే ఇది మూలకు పోతుందని నసుగుడు ఇంకొక వైపు. అట్లాంటప్పుడు నన్ను ఈ మూలెందుకు తరమడం, మూలకు తరమడం వాళ్ళ వంతే, మైలదానివి కోపుతోపాలు చీచి దూరముండు అనడం వాళ్ళ వంతే, ఇంటిని మైలు చేసి దరిద్రం తేకే అని తిట్లు. రెస్టేమో గాని నరకం కోమల. అదేంది, ఉద్యోగానికి బయటికి వస్తున్నావు కదా, బయట మైలు కాదటనా? బయట తిరిగితే ఓకేనా? బయట మమ్మల్ని అందరినీ ముట్టుకోవచ్చా? మీ లెక్క ప్రకారంగా మేము మైల కామా? ఆ టైంలో జీతం వస్తే తీసుకోవచ్చా? వాటికి అంటూ ముట్టు ఉండదా నీరజ అని కోమలి అంటే, దానికి ఏమీ ఉండదట కోమల. బ్యాగు మీద పసుపు నీళ్లు జల్లి తీసుకుంటాడు. మైల ఇంటి వరకే, బయట కాదు. ఇది వరకు బయటకు పోయి ఉద్యోగాలు చేసేవాళ్ళు కాదు మా ఆడవాళ్ళు, ఇప్పుడు చేస్తున్నారు తప్పదుగా. అందుకే శతకోటి దరిద్రాలకు అనంతికోట ఉపయోగాలు మా మగాళ్ళకి. నెలకు 26 రోజులు చేస్తానా? ఆ 4 రోజులు చేసుకోలేడా? ఇల్లంతా మైలని కీడని దరిద్రమని మూలకు నెట్టుడు. అనుభవించు రాజా, ఈ మైలతోనే కదా బిడ్డ పెరిగింది, తల్లి కడుపులో పుట్టింది ఈ మైలతోనే కదా. దాన్నే మైల మురికి నీచం అంటైందని ముట్టయిందని దూరం ఉండమని ఎట్లా కసురుతారు? పుట్టుక ఏంటి ఎలా అనే ఆలోచన ఉండదా? ఇట్లా కోమలను కలిసినప్పుడు మూలగూసునే ముచ్చట వచ్చినప్పుడల్లా ఆవేదనగా ఆవేశపడేది నీరజ. అవును నీరజ, ఇంట్లో మీ పెద్దోళ్ళు ఎవ్వరూ లేరు. అద్దిచ్చే అత్త లేదు, మద్దిచ్చే మామ లేడు. నువ్వు మీ ఇంటాయన ఇద్దరు చదువుకున్నోళ్ళే కదా, కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఇట్లా మంతు టైంలా మూల కూసుండు వందు పెట్టుడు. మీ ఆయనకు నచ్చ చెప్పు, పిల్లలు ఉన్నారు, ఉద్యోగం ఉన్నది, ఈ కాలంలో కూడా ఇట్లెందుకు అని మీ ఆయనకు సమజ్జీలేవా? సలహా చెప్పింది కోమలి. ఈయన గారికి నచ్చజెప్పబోతే నాకు కాదు, ముందు మన పెద్దవాళ్లకు చెప్పి ఒప్పించు అని వాళ్ళ మీదేస్తాడు గురుడు. మా అమ్మకు ఆడపడుచులకు మీ అమ్మ వాళ్లకు నచ్చజెప్పు అని తప్పుకుంటాడు గాని మార్చుకుందాం అనే మాటే రాదు. మా ఆడళ్ళకు కూడా బాగా ఎక్కించారు మా మగాళ్ళు. అందుకే ఒరేయ్, నీ పెండ్లాన్ని నెల నెలకు మూలకు కూర్చోబెడుతున్నావా లేదా? సంప్రదాయాన్ని పాటిస్తే ఇంటికి లక్ష్మిరా, పాటించుకుంటే మైలతో ఇల్లంతా అపవిత్రం దరిద్రం దాపరిస్తుందిరా. పెద్దవాళ్ళు ఊరికే పెట్టారా ఈ ఆచారాన్ని అని మా ఆయనకి ఫోన్లో సన్నాయి నొక్కులు. మా మగాళ్ళు ఏమనుకున్నావు కోమల, ఆడళ్ళని కూడా మగాళ్ళుగా తయారు చేసేశారు. మీకు హాయి కోమల, ఈ మైల అంటూ ముట్టు జాడ్యాలు జెండాటాలు ఉండవు. మాలాగా నెలసరి వస్తే మైల మనుషుల్ని చేసి అంటుకోకుండా ముట్టుకోకుండా దూరం పెట్టి దుర్మార్గాలు, బహిష్కరణ తిట్లు, శాపనార్థాలు లేవు. బిందాస్ జీవితాలు మీవి కోమల. ఏం బిందాస్ నీరజ, డోలుకు పోయి కోడి మధ్యలల్లా కొట్టుకున్నట్లే ఉన్నది నీ బాధ. మీ మగవాళ్ళు ఇట్లా నెలకి ఒక 4-5 రోజులు మిమ్మల్ని ముట్టుకోకుండా అంటూ ముట్టని దూరం ఉంచితేనే గంతగానం గింద మీద అవుతున్నావు. ఆ 4 రోజులు అయిపోయినాక ఏ మైలా ఏ అంటూ ఉండేది ఇంట్లో కలుపుకుంటారు. అంటుకోవద్దు అని దూరం పెట్టి వేల ఏండ్లు దాటినా ఇప్పటికీ మమ్ముల సమాజం కలుపుకుంటా లేదు. మీకు ఇట్లా వరకే అది నెల బట్ట మాసినప్పుడే అంటరానితనాలు, మాకు బహిరంగ సమాజంలా ఎల్లకాలంగా అంటరానితనాలు. ఇది ఆకాశాన్ని మించిన దుఃఖం.
బయటకు పోయి కాయ కష్టం పని పాటలు చేసే ఆడోటోళ్ళు బట్టమాసి నెలకు 4-5 రోజులు మూల కూసుంటే సమాజం ఎట్లా బతుకుతుంది? అయినా ఈ కూసునుడు మా ఇండ్లంట్లా లేదు నీరజ. ఆడోళ్ళున్నప్పుడు నెల నెల బట్ట మాస్తానే ఉంటది. దాన్ని టీవీ అపవిత్రము, మురికి, మైలలు, అది కీడు దరిద్రం అని మా ఇండ్లండ్లా మొగ ఆడలకు లేదు అని కోమల తన సమూహాల గురించి వివరిస్తుంది. ఆ ఏముందిలే, పీత కష్టాలు పీతవని రెండింటినీ సమానం చేస్తుంది నీరజ. ఇట్లా బాయిసు నడుస్తూనే ఉంటది కోమలి నీరజల మధ్య. కోమల దివ్యకు జడలేస్తూ, మీ డాడీ వంట చేసిండా, మమ్మీ రెడీ అయిందా అంది. ఏమో ఆంటీ, మమ్మీ మంతేమో గాని ఇల్లంతా షౌటింగ్ షౌటింగ్లే, ఇట్లా హ్యాపీగా ఉండది, చికాకు. మమ్మీ ఏది టచ్ చేయకుండా అట్లా సపరేట్గా ఎందుకు అర్థమే కాదు. కోమల రిబ్బన్లు జడలకు కడుతూ, నీకు ఇప్పుడు అర్థం కాదు దివ్య, రేపు నిన్ను కూడా గట్లా మూలకు కూర్చోబెడితే అప్పుడు బాగా అర్థమవుతుంది. అమ్మో వద్దాంటీ, మీరు మంతాని ఎప్పుడన్నా మూలకు కూర్చున్నారా, మీలాగే నేను కూడా కూసోని పో అని సెంగున బయటికి గెంతింది దివ్య. ఇంటి ముట్టును గెలిచినంత ఈజీనా లోకం ముట్టును గెలుచుడంటే అని ముట్టులను గెలిసే కాలం వస్తుందిలే అనుకుంటా రెడీ అయ్యి కోర్టుకు డ్యూటీకి పోయింది కోమల. ధన్యవాదాలు. మీరింతవరకు జూపాక సుభద్ర రచించిన అంటూ ముట్టు అనే కథను విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసము రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.